సింహరాశి వారు 6, 7, 8 తేదీల్లో అద్భుతం చూడబోతున్నారు. అద్భుతాలు జరుగుతాయి వీరి జీవితంలో. ఎప్పుడు చూడనటువంటి అద్భుతాలను వీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒంటరిగా ఈ వీడియోని చూడండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి చాలా శక్తివంతమైన రాశి అని చెప్పొచ్చు. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలానే పూర్వ పాల్గొన 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదం కిందికి జన్మించిన వ్యక్తులందరూ కూడా ఏంటంటే సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి అంటే లక్షణాలు కనుక మనం చూసుకున్నట్టయితే నాయకత్వ లక్షణాలు అధికంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఒకరికి లోబడి ఉండే అంటే మనస్తత్వం అలాగే కాకుండా ఏంటంటే అస్సలు కూడా ఉండదనమాట. అలానే క్రమశిక్షణగా ఉండాలి, ఒకరికి లోబడి ఉండకూడదు. అంటే చాలా వరకు కూడా న్యాయంగా ఉండాలి, న్యాయ అంటే ప్రదంగా నడవాలి, ఎవరికి భయపడకూడదు అనే లక్షణం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి వీరు చాలా క్రమశిక్షణగా ఉంటారనమాట. ఎప్పుడు కూడా ఏంటంటే క్రమశిక్షణ తప్పరని చెప్పొచ్చు. సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్టయితే వీరి జీవితంలో వీరిని మోసం చేసేవారు కూడా ఏంటంటే అధిక సంఖ్యలో ఉంటారని చెప్పొచ్చు. కొన్ని సందర్భాలలో నమ్మిన వ్యక్తులే ఏంటంటే మోసం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దగ్గర బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని బాగా నమ్మించి మోసం చేసే అవకాశాలు కూడా ఏంటంటే మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి అన్నమాట. మీకు ఇదివరకే జరిగి ఉండొచ్చు, లేదంటే ముందు జరిగే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి మీకు అనుభవాలు కూడా అంటే ఉండి ఉండవచ్చు అనమాట. ఒక వ్యక్తిని నమ్మితే ఏదైనా ఒక విషయంలో మీరు జాగ్రత్తగా వ్యవహరించండి, లేకపోతే ఆ వ్యక్తి మిమ్మల్ని అంటే ఎక్కువగా మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. వీరి యొక్క భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుందన్నమాట. కొంతమందిని ఏంటంటే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు మంచివారని, కానీ ఆ వ్యక్తులు ఏంటంటే మీ జీవితంలో కొన్ని రకాల కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటారన్నమాట. అలా వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఏంటంటే మీరు మానసికంగా ఏంటంటే కుంగిపోతూ ఉంటారు. అలా ఏంటంటే ఎవరిని అధికంగా నమ్మకండి. మీరు ఏంటంటే ఉండే విధంగా చూసుకున్నట్టయితే చాలా క్రమశిక్షణగా ఉంటారు, అంటే ఎక్కువగా గంభీరంగా ఉంటారు. ఎక్కువగా ఏంటంటే కనుకనండి ఒకరి కింది అంటే వంగి బ్రతకడం వీరికి అస్సలు కూడా నచ్చదనమాట సింహరాశి వారికి. అలానే ఏంటంటే వీరి భవిష్యత్తుని చూసుకున్నట్టయితే చక్కగా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే వీరు కొంచెం గర్వంగా ఉంటారు కాబట్టి ఆ గర్వమే ఏంటంటే వీరి జీవితాన్ని చాలా వరకు కూడా దెబ్బతీసే అవకాశం ఉంటుందన్నమాట. అంటే చాలా వరకు కూడా మేమే ఎక్కువగా అన్నట్టుగా ఏంటంటే గంభీరంగా గర్వంగా ఉంటారు కదండి. ఎక్కువగా ఏంటంటే పెద్ద వాయిస్తో వీరు మాట్లాడుతూ ఉంటారు, పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇలా చెయ్యకండి. ఇవి ఏంటంటే మీకు ఎప్పుడు కూడా ఏంటంటే అనార్థాలను తీసుకొస్తూ ఉంటాయన్నమాట. ఎక్కువగా మీకు మీ భవిష్యత్తులో ఏంటంటే ఇవే మిమ్మల్ని దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోండి. కోపం వచ్చినప్పుడు అధికంగా అరవటం, అధికంగా అంటే ద్వేషించటం ఇలాంటివి చెయ్యకండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే కనుక ఆ తర్వాత మీరు చాలా బాధపడాల్సి వస్తుందన్నమాట. అలానే మీరండి ఎప్పుడు కూడా ఒకరిని ద్వేషించేటప్పుడు, ఒకరిని దూరం పెట్టేటప్పుడు ఆలోచించి ద్వేషించండి, ఆలోచించి వారిని దూరం పెట్టండి. అలానే మీరు ఏంటంటేనండి వాళ్ళ వల్లనే మళ్ళీ మీరు మీ జీవితంలో ఎదిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే వీరి యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ఆలోచనలు తీసుకునే నిర్ణయాలు కూడా మనకు ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయన్నమాట. చాలా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే సమస్యలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మధైర్యంతో మీరు ముందుకు వెళితే మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఆలస్యమైనప్పటికీ కూడా ఏంటంటే మీరు ఇంకా జరగదులే, ఇంకా కాదులే, ఇంకా అయిపోయిందిలే అన్నట్టుగా ఏంటంటే నిరుత్సాహపడిపోకండి. జరుగుతుంది, ఇంకా జరగాలి, అది ఖచ్చితంగా జరిగేలాగా చేయాలి అనుకుని మీరు ముందుకు వెళితే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ధైర్యంగా ఉండండి. అంటే మీరు సింహరాశి వారు ఖచ్చితంగా ధైర్యంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాలలో ఏంటంటే ధైర్యం కోల్పోతూ ఉంటారు కదా, అలా ఉండకుండా మీరు ఏంటంటే ఎప్పుడు కూడా చక్కగా ఉండండి. అలానే ఏంటంటే కనుకనండి మీరు ఒంటరిగా అంటే మిగిలిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ఎక్కువగా మీ జీవితంలో. ఎందుకంటే అందరినీ మీరు తిట్టటము, ద్వేషించటము, అలానే కాకుండా వారిపై కోపం ప్రదర్శించటము ఇలాంటివి చెయ్యకండి. ఇలా చేస్తే ఆఖరికి మీరు ఒక్కరే మీ జీవితంలో అంటే మిగిలిపోతారు. మీకు నార్మల్గానే ఏంటంటే కోపం అధికంగా వస్తుంది. మంచిగా ఉంటే మీ అంత మంచివారు ఎవరు ఉండరు. అదే మీకు కోపం వచ్చిందనుకోండి మీ అంత చెడ్డవారు ఇక ఎవరు ఉండరని చెప్పొచ్చు. అలా మీరు చేసుకోకండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అండి వీరికి ఆరోగ్యపరంగా చాలా శ్రద్ధ ఉంటుందన్నమాట. అనారోగ్యం సింహరాశి వారికి చాలా తక్కువగా వస్తుందండి. ఆరోగ్యంగా ఉండటానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. మంచి ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఒకరిపై ఏంటంటే కుళ్ళుకోవటం వీరికి అస్సలు కూడా రాదని చెప్పొచ్చు. ఒకరు అంటే బాగుపడితే చూసి ఓర్వలేని గుణం వీరికి అసలు ఉండదనమాట. అంటే అందరిలో మనం కూడా ఉండాలని భావించుకునే మనస్తత్వం, జాలి దయ అధికంగా ఉంటుంది. అందరికీ కూడా హెల్ప్ చేయాలనే నేచర్ వీరికి ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీరు హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే వీరి హెల్ప్ తీసుకుని వీరిని చాలా వరకు కూడా మోసం చేస్తారండి. అందుకే ఒకరిని మీరు నమ్మేటప్పుడు కావచ్చు, ఒకరికి మీరు హెల్ప్ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక మీ బంధువుల్లో కూడా ఏంటంటే చూసి వారికి హెల్ప్ చేయండి. అంటే ఈ వ్యక్తులు మంచివారు అనేసి మనకు ముందుగానే తెలియదు. కాకపోతే ఏంటంటే కనుక మేము ఈ వ్యక్తికి హెల్ప్ చేస్తే మాకు లైఫ్లో ఏ వ్యక్తి ఎలాగైనా సరే మాకు ఉపయోగపడతాడు అన్నట్టుగా మీరు హెల్ప్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మీకు అన్ని విధాలుగా కూడా బాగానే ఉందండి. ముఖ్యంగా ఈ అక్టోబర్ నెలలో ఏంటంటే దుర్గాదేవి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా కనిపిస్తున్నాయి. అలానే మనం చెప్పుకున్న విధంగా ఏంటంటే 6వ తేదీ, 7వ తేదీ, 8వ తేదీ ఈ తేదీలు ముఖ్యంగా మీరు ఎందుకు ఇంత సంతోషంగా ఉంటారనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. సింహరాశి వారు నార్మల్గా చెప్పాలంటే ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచనలో ఉండిపోతారు, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే పనులలో ఈ మధ్య మీకు చాలా ఆటంకాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. చాలా వరకు కూడా ఏంటంటే పనులు సరిగ్గా అంటే సాగటం లేదు, పనులు జరగటం లేదు, మాకు చాలా బాధ కలుగుతుంది అని మీలోనే మీరు చాలా బాధ పడిపోతూ ఉన్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ 3 రోజులు కూడా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ 3 రోజులు కూడా ఏంటంటే మీరు బాగా కష్టపడి పనిచేస్తారు, మీరు సంతోషంగా ఉండగలుగుతారు, మీ ఫ్యామిలీతో ఆనందంగా గడపగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే మీ బంధువుల్లో కూడా ఏంటంటే మీపై మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే స్నేహితులు కూడా అండి మిమ్మల్ని చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న హెల్ప్ వారికి బాగా నచ్చి ఏంటంటే ఇంకా మిమ్మల్ని ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ 3 రోజులు 6వ తేదీ చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, 6వ తేదీ కొంచెం అంటే అంత హుషారుగా ఉండరు కానీ కొంచెం అంత డల్లుగా ఉండరు, అంత హుషారుగా ఉండరు కానీ బాగుంటుంది, ఆనందంగా కొంచెం బాగుండే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రోజు మీకు ఎక్కువగా అంటే పని అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ మీరు శ్రమ పడాల్సిన అవసరం అయితే వస్తుంది. ఇక 7వ తేదీన 8వ తేదీన చూసుకుంటే ఆనందంగా గడుపుతారు. మీలోనే మీకు తెలియని ఒక ఆనందం, మీలోనే మీకు తెలియని ఇంకా ఏదో మేము గెలిచేసామన్న ఒక ఆనందంతో మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే 7, 8 తేదీల్లో బాగా కనిపిస్తుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు చాలా వరకు కూడా 7, 8వ తేదీల్లో ఏంటంటే ఎంత సంతోషంగా ఉంటారంటే కనుక మీకు రావాల్సిన ధనం ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది. అలానే మీరు పనుల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. పనులు ఆగిపోయి ఉంటే అవి తిరిగి మళ్ళీ ప్రారంభమవుతాయి. అలానే మనం చూసుకున్నట్టయితే ఏవైనా కోర్టు కేసులు ఉన్నట్టయితే మాత్రం అవి తిరిగి మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. అందులో ఖచ్చితంగా ఈ తేదీల్లో కనుక మీరు ఈ కోర్టు కేసు విషయాలు చూసుకున్నట్టయితే తప్పనిసరిగా అండి 99.9% మీరు అంటే విజయాన్ని సాధించే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే ఏంటంటే ఏదైనా డబ్బుకు సంబంధించిన సమస్యతో మీరు బాగా బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా ఈ 2 రోజుల్లో అంటే 7వ తేదీ 8వ తేదీ మీకు అంటే ఆ డబ్బు సమస్య తీరే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఇంకొకటి చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి, ఎవరితోనైనా సరే మీరు పోట్లాడినా, ఎవరినైనా సరే దూరం పెట్టినా, అది మీ భార్య కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఆ వ్యక్తులు ఈ రోజుల్లో కలిసి అంటే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఆ వ్యక్తులు ఈ రోజుల్లో మీతో మాట్లాడే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయన్నమాట. అంతా మనం మొత్తం పరంగా చూసుకున్నట్టయితే ఈ 6, 7 తేదీలు మాత్రం బ్రహ్మాండంగా ఉండబోతుంది, సంతోషంగా ఉండబోతున్నారు, అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగబోతున్నాయి. ఈ 2 రోజులు మాత్రం మీకు ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. మరి 6వ తేదీనండి అంటే కనుక 6వ తేదీన కూడా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే ఈ 2 రోజుల కంటే కూడా కొంచెం తక్కువగా బాగుండే అవకాశం అయితే 6వ తేదీన కనిపిస్తుందన్నమాట. మీరు ఉదయం లేవగానే ఏంటంటే కనుక అమ్మవారికి సంబంధించిన ఏదైనా ఒక మంచి మంత్రాన్ని మీరు పఠించండి. లేదంటే ఓం దుర్గాయ నమః అనుకుని కూడా మనసులో అనుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక 5 రూపాయలు కానీ లేదంటే 9 రూపాయలను కానీ మీరేంటంటే కనుక మాకు ఇంకా బాగుండాలి అనేసి దానం చేయండి. ఇలా దానం చేస్తే ఏమవుతుందంటే కనుక ఇంకా మీ జీవితం ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. ఇంకా మీకు మంచి రోజులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి మీరు అంటే 7, 8వ తేదీల్లో ఎంత ఆనందంగా ఉంటారో 9వ తేదీల్లో మీరు దూర ప్రయాణం చేయాల్సిన అవసరం కూడా వస్తుందన్నమాట. అనుకోని ఒక ప్రయాణంలో మీరేంటంటే కనుక అంటే చాలా ఇంకా సంతోషంగా ఉండే అవకాశం అయితే మనకి ఇక్కడ మీ జాతక ప్రకారం చూసుకున్నట్టయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ తేదీల్లో మాత్రం మీకు బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చి మీ జీవితం మారబోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ అక్టోబర్ మొత్తంలో కూడా ఈ 2 రోజులు మాత్రం మీరు చాలా చాలా హ్యాపీగా ఉండగలుగుతారనమాట. చాలా సంతోషంగా ఉండగలుగుతారు, ఫ్యామిలీతో బాగా గడపగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే మీకు కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఈ యొక్క 2 రోజుల్లో తీరిపోబోతున్నాయన్నమాట. చాలా బాగుండబోతుంది. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి రాబోతుంది. మంచి లాభాలు కనిపిస్తున్నాయి. నష్టాలు అయితే అస్సలు కూడా ఈ 2 రోజుల్లో మీకు లేవండి, లాభాలే కనిపిస్తున్నాయి. మీ పురోగతి కూడా చాలా చక్కగా ఉంది, అద్భుతంగా ఉంది. ఆరోగ్యం కూడా మీకు బాగా అనుకూలిస్తుంది. ఇంత ముందుకు మీరు గ్యాస్ ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడిపోయారు కదా, కానీ ఇంకా ఈ 2 అంటే ఈ తేదీల తర్వాత మీకు ఇంకా గ్యాస్ ప్రాబ్లం అనేది అసలు రానే రాదు. అంటే ఆ ప్రాబ్లం వల్ల ఏంటంటే బాగా ఎడమ చేతి అంటే లాగటం, ఇలాంటివి మీకు చేతులు బాగా లాగటం, దానివల్ల మీరు చాలా అంటే సఫర్ అయ్యారు కదా, ఆ సమస్య నుంచి మీరు అయితే బయటపడే అవకాశాలు కూడా మనకు అధికంగా కనిపిస్తున్నాయండి.
మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ 2 రోజుల్లో అయితే ఒక బ్రహ్మాండం జరగబోతుంది. ఒక విషయం మాత్రం మీకు తప్పకుండా అయితే జరుగుతుందండి. ఆ విషయం ఏంటంటే కనుక ఇక మీకు ఈ నెలంతా కూడా బాగా పట్టిందల్లా బంగారంలాగా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు పనులు కూడా మీరు అంటే డీల్ చేసే అవకాశం కూడా మనకు అధికంగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి అమ్మవారిని దర్శించుకుంటే సరిపోతుంది.